పాలకూర ఉల్లికారం అందరికీ తెలుసు కదా. అయితే పాలకూరతో పాలకూర రైస్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. నేను పిల్లల కోసమే చేస్తానండి. హెల్తీగా మా బాబుకి ఏదో ఒకటి ఇలా హెల్తీగా చేయాలనుకొని ఇలాంటివన్నీ కనిపెడుతూ ఉంటాను. అయితే ఏం లేదు, కళాయిలోకి ఆయిల్ కానీ గీ కానీ వేసుకోండి, పిల్లలకు కాబట్టి. పెద్దవాళ్ళకైతే ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర, కొంచెం రెండు వెల్లుల్లిపాయలు కానీ లేదా ఉల్లిపాయ ఒకటి కానీ వేసేసుకొని, ఒక పచ్చిమిరపకాయ పిల్లల కోసం అయితే వేసుకొని మంచిగా ఫ్రై అయ్యాక దాంట్లోకి ఉప్పు, పసుపు, కొంచెం నేను కరివేపాకు పొడి వేస్తున్నాను, కరివేపాకు వేయట్లేదు. మంచిగా అది ఫ్రై అయ్యాక దాంట్లోకి ఒక కట్ట పాలకూర వేసుకోండి. నేను కట్ట కన్నా కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను, మా బాబు కోసం చేస్తున్నాను కాబట్టి కారం చూసుకొని వేసుకోండి. పిల్లల కోసం అయితే, పెద్దవాళ్ళ కోసం అయితే ఇందాక పసుపు వేసినప్పుడే కారం వేసేసుకోవచ్చు. అంతే, కొంచెం మగ్గాక దాంట్లోకి రైస్ వేసుకొని మంచిగా టాస్ చేసేసుకోవడమే. చాలా అంటే చాలా ఎమ్మీగా వస్తుంది, హెల్తీ కూడా, పెద్దవాళ్ళు కూడా ఈజీగా క్యారీ చేసేయచ్చు. అంతే ఈ వీడియో. Bye bye.